హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Vijay Media. E P F O ఖాతాదారులకు వెంటనే మరికొన్ని గంటలు మాత్రమే త్వరగా అప్డేట్ చేయండి, లేకపోతే పెన్షన్ కట్. లేటెస్ట్ అప్డేట్ రావడం జరిగింది. సో దానికి సంబంధించిన పూర్తి వివరం చెప్పడం కోసం అయితే నేను ఈ వీడియో చేస్తున్నాను. వీడియోని పూర్తిగా చూస్తే నేను చెప్పే సమాచారం మీకు పూర్తిగా అర్థమవుతుందండి. అలాగే వీడియో నచ్చితే కనుక వీడియోకి లైక్ ఇచ్చి నన్ను సపోర్ట్ చేయండి. అందరికీ ముందుగా చిన్న రిక్వెస్ట్ అండి, నా ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే కనుక తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అప్పుడు అప్పుడే నేను పెట్టే ప్రభుత్వం నుంచి వచ్చే మరిన్ని లేటెస్ట్ అప్డేట్లు అన్ని నోటిఫికేషన్కి అయితే వస్తాయి. అలాగే వీడియోని లైక్ చేయడం వల్ల వీడియో కొంతమందికి రీచ్ అయ్యి ఇన్ఫర్మేషన్ మరి కొంతమందికి రీచ్ అవుతుంది. సో వివరాల్లోకి వెళితే, ఆధారిత ఓటీపీని ఉపయోగించి ఉద్యోగుల universal account number U A N activate అయ్యేలా చూడాలని కార్మిక ఉపాధి మంత్రిత్వ శాఖ ఉద్యోగుల ప్రావిడెంట్ ఫండ్ ఆర్గనైజేషన్ ఈపీఎఫ్ఓని ఆదేశించింది. ఈపీఎఫ్ఓ ఎంప్లాయీస్ ప్రావిడెంట్ ఫండ్ ఆర్గనైజేషన్కు కేంద్ర ప్రభుత్వం కీలక ఆదేశాలను జారీ చేసింది. సభ్యులైన ఉద్యోగులందరూ ఆధారిత ఆధార్ ఆధారిత ఓటీపీ వ్యవస్థ ద్వారా తమ యూనివర్సల్ అకౌంట్ నంబర్ను యాక్టివేట్ చేసుకోవాలని కేంద్ర కార్మిక ఉపాధి మంత్రిత్వ శాఖ ఆదేశాలు జారీ చేసింది. ఈ మేరకు యాజమాన్యాలతో కలిసి వ్యూహాత్మకంగా పనిచేయాలంటూ ప్రభుత్వం సూచించినట్లు ఈపీఎఫ్ఓ ఓ ప్రకటనలో వెల్లడించింది. సమర్థవంతమైన అమలు కోసం ఈపీఎఫ్ఓ జోనల్ ప్రాంతీయ కార్యాలయం ఇందులో పాలు పంచుకుంటాయి. రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు యూనియన్ బడ్జెట్లో ప్రభుత్వం ప్రకటించిన ఎంప్లాయ్మెంట్ లింక్డ్ ఇన్స్ట్రుమెంట్ పథకం అమల్లో భాగంగా చర్యలు చేపట్టినట్లు సమాచారం. ఆధార్ చెల్లింపు వ్యవహారం ద్వారా వ్యవహారం ద్వారానే అన్ని సంక్షేమ స్కీములను లబ్ధిదారులకు అందించే క్రమంలో వంద శాతం బయోమెట్రిక్ ఆధార్ ప్రమాణీకరణను అమలు చేయాలని కేంద్ర ప్రభుత్వం ఇప్పటికే అన్ని శాఖలను ఆదేశాలను జారీ చేసింది. ఆధార్ను గుర్తింపు పత్రంగా ఉపయోగించడం డెలివరీ ప్రక్రియ సులభవంతం అవుతుంది, పారదర్శకత సామర్థ్యాన్ని పెంచుతుందని ప్రభుత్వం భావిస్తున్నట్లు తెలుస్తోంది. మొదటి దశలో యాజమాన్యాలు ప్రస్తుత ఆర్థిక ఏడాదితో చేరిన తమ ఉద్యోగులందరికీ నవంబర్ ముప్పై నాటికి ఆధార్ ఆధార్ ఆధారిత ఓటీపీ ద్వారా యూఏఎన్ యాక్టివేషన్ ప్రక్రియను పూర్తి చేయాలి. ఆ తర్వాత మిగిలిన ఉద్యోగులందరికీ ప్రక్రియను పూర్తి చేయాల్సి ఉంటుంది. ఇందులో అయితే కొన్ని దశలు అయితే చెప్పిందండి. ముందుగా ఒకటి, ఈపీఎఫ్ఓ మెంబర్ పోర్టల్కు వెళ్ళండి. రెండు, ముఖ్యమైన లింకుల కింద ఉన్న ఎనేబుల్ యుఏఎన్ ఎంపికపై క్లిక్ చేయండి. మూడో దశ, తర్వాతి పేజీలో ఇచ్చిన మీ యుఏఎన్ నంబర్, ఆధార్ నంబర్, పుట్టిన తేదీ, ఆధార్ లింక్ చేసి మొబైల్ నెంబర్ను నమోదు చేయండి. ఇక నాలుగో స్టెప్, రిజిస్టర్డ్ మొబైల్ నెంబర్తో అందుకున్న ఓటీపీని నమోదు చేసి అధీకృత పిన్ పొందండి.
ఐదు, ఆధార్ లింక్ చేయబడిన మొబైల్ నెంబర్లో నమోదు చేసిన ఓటీపీని నమోదు చేయండి. యాక్టివేషన్ తర్వాత రిజిస్టర్ మొబైల్ నెంబర్కు పాస్వర్డ్ వస్తుంది. EPFO ఖాతాదారులు ఎవరైతే అప్డేట్ చేసుకోవాలో వాళ్ళందరూ కూడా తొందరగా అప్డేట్ చేసుకోండి. మరి కొన్ని గంటలు మాత్రమే ఉందని చెప్పేది కేంద్రం తెలియజేస్తుంది. సో తొందరగా మీ యొక్క అకౌంట్ని అయితే అప్డేట్ చేసుకోండి. సో ఎప్పటికప్పుడు మరిన్ని లేటెస్ట్ అప్డేట్ల కోసం మన ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.